నెల్లూరు నగరం కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలోని కస్తూరిబా కళాక్షేత్రంలో నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘం కార్మికుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు ఎంపీ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు విచ్చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం పాస్టర్లు, క్రైస్తవులు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో వారు పాల్గొన్నారు. ముందుగా సంగీత సాయంత్రం వాల్ పోస్టర్ను అతిథులు ఆవిష్కరించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో డాక్టర్ పొంగూరు నారాయణ ప్రసంగించారు. నాడు అనుకోకుండా ఆ భగవంతుడు యేసుక్రీస్తు దయవల్ల మంత్రిని అయ్యానని, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలన్న మంచి ఉద్దేశంతోనే అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి 5,200 కోట్ల నిధులు తీసుకువచ్చి నెల్లూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మీ అందరి ఆశీస్సులు మాకు రావాలన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే క్రైస్తవ సోదరులకి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది పాస్టర్స్తో ఈరోజు ఇక్కడ సమావేశం అవడం, నేను నిజంగా 14 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాను. అయితే అప్పుడు నెల్లూరుకు సంబంధించి నెల్లూరు నగరం 54 డివిజన్స్ ఉన్నాయి. ఆ 54 డివిజన్కి సంబంధించి అనేక కార్యక్రమాలు డెవలప్మెంట్స్ చేశాను. అయితే నేను ఎక్కడ 2014లో కంటెస్ట్ చేయడం కానీ ఎలక్ట్ కావడం కానీ చేయలేను. నేను కూడా మా పార్టీకి ఒక 20 ఏళ్ళు సేవ చేసినందుకు ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ఆయనే అడిగారు, నీలాంటి విద్యావేత్త రాజకీయాల్లోకి వస్తే, క్యాబినెట్లోకి వస్తే ప్రజలకు బాగా సేవ చేయగలమని పిలవడం, అలా నేను ఎంటర్ కావడం. అయితే నెల్లూరులో నేను కంటెస్ట్ చేసి గెలవకపోయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, నెల్లూరు గడ్డ మీద పుట్టి పెరిగి ఈరోజు భారతదేశంలో అనేక ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించి 28 రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. 50,000 మంది ఎంప్లాయీస్ ఎవ్రీ మంత్ 1వ తేదీ నారాయణ ఇన్స్టిట్యూషన్లో జీతాలు తీసుకుంటూ 50,000 కుటుంబాలు ఈరోజు ఆర్గనైజేషన్ మీద బేస్ అయ్యాయి. అనుకోకుండా మంత్రి అయ్యాను. ఆ భగవంతుడు యేసుక్రీస్తు దయ వల్ల నేను మంత్రి అయ్యాను. కాబట్టి నెల్లూరుకి సేవ చేయాలా, పుట్టిన గడ్డకి చేయాలని నెల్లూరుకి ప్రత్యేకంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగి ప్రత్యేకంగా 5,200 కోట్లు తీసుకొచ్చి నెల్లూరు డెవలప్ చేయడం జరిగింది. పేద కుటుంబంలో మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఆయన చదివింది 8వ తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, అవే చదవాలి. కానీ ఆయన చక్కగా చదివించారు. చదివించబట్టి ఈరోజు ఇంత ఉన్నత స్థితికి పోయి 25 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేయగలిగారు. అంతా నిండిపోయి మిమ్మల్ని చూస్తుంటే నిజంగా ఆ భగవంతుడు యేసుక్రీస్తు ప్రభు మీ అందరి దీవెనలు మాకు ఉంటాయి. ప్రభు యొక్క ఆశీస్సులు అందరి కావాలని, ఈ నెల్లూరు నగరానికి, నెల్లూరు జిల్లాకి ఎంతో సేవ చేసేటట్టుగా ఆ భగవంతుని మీరు అందరూ ప్రార్థించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shri క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.